యలమంచిలి మండలంలోని పద్మనాభరాజుపేట, బయ్యవరం ఉభయ గ్రామాలకు చెందిన రామాలయంలో ఆధ్యాత్మికవేత్త మొగ్గా సీతారామయ్య ఉభయ గ్రామాలకు చెందిన గ్రామస్తుల ఆధ్వర్యంలో బుధవారం శ్రీరామనవమి వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలను పురస్కరించుకొని సీతారామయ్య ఆధ్వర్యంలో రామశర్మ, గౌరీశంకర్ శర్మల మంత్రోచ్చరణ నడుమ మేళ తాళాలతో కనుల పండగగా రాములోరి కళ్యాణాన్ని నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో శ్రీరామనామాన్ని స్మరిస్తూ స్వామివారి కళ్యాణాన్ని కన్నులారా తిలకించారు. సీతారాముల వారి కళ్యాణం సందర్భంగా ఆధ్యాత్మికవేత్త సీతారామయ్య నూట ఎనిమిది బిందెలతో పిండి వంటకాలను ఉభయ గ్రామాలకు చెందిన పలువురు మహిళలు ఇరవై ఐదు బిందెలతో పిండి వంటకాలను తయారు చేసి సారిగా సమర్పించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు బెల్లం పానకం పంపిణీ చేశారు. మధ్యాహ్నం నుంచి ఆలయం భారీ అరటి ఆకులో భారీ అన్న సమరాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అక్కడికి వచ్చిన భక్తులకు సాంప్రదాయం ఉట్టుపడే విధంగా పలువురు స్థానిక మహిళలు, యువకులు భక్తి శ్రద్ధలతో భోజనాలు వడ్డించారు. అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తులందరూ అయోధ్య రామ మందిరంలో జరిగిన ప్రత్యక్ష ప్రసారాన్ని తిలకించే విధంగా ఆధ్యాత్మికవేత్త సీతారామయ్య మొబైల్ వ్యాన్ ఎల్ఈడి ఏర్పాటు చేశారు. అనంతరం సాయంత్రం సీతారామయ్య ఉభయ గ్రామాల మహిళలు సమకూర్చిన నూట ముప్పై మూడు బిందెల సారెను మహిళలు ఘనంగా ఆయా గ్రామాల పురవీధిలో ఊరేగించారు. శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా రామాలయాన్ని ఎంతో సుందరంగా రూపుదిద్దారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నేత ఊటుకూటి శేఖర్, మాజీ వైస్ ఎంపీపీ గొన్నాబొత్తుల నాగేశ్వరరావు, ఎడ్ల పెద్ద గోవిందరావు, ఎడ్ల నారాయణరావు, మొగ్గా బుజ్జి, జర్రిపోతుల వెంకట్, జర్రిపోతుల నానాజీ తదితరులు పాల్గొన్నారు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగిరసాయాస్య గౌతమస ప్రయారుహయ ప్రవరాన్విత గౌతమస గోత్రస్య స్వర్ణరోమ మహారాజవర్మణ నప్రేం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగిరసాయాస్య గౌతమస ప్రయారుహయ ప్రవరా
ఆ నామం ఎట్టించి గోదరమ్మకు ఫోటో తీసి ఇలాగ పేట శ్రీరామ కళ్యాణంలో పాల్గొన్న భక్తులుగా పెడితే ఏమో మాలాంటి వాళ్ళు ఎంగం చేస్తా మొఖానికి అందం రాదా బొట్టుకి గోదరమ్మ అయితే వస్తాడు.
వశిష్ఠ గోత్రోద్భవాయ శ్రీరామచంద్ర స్వామినే కన్యే కన్యాద్వారాయ చతుస్సాగరపర్యంతం.
ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగిరసాయాస్య గౌతమస ప్రయారుహయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవస్య స్వర్ణరోమ మహారాజవర్మణో నప్రేం చతుస్సాగర గోత్రేపణేభ్య శుభం భవతు. ఆంగిరసాయాస్య గౌతమ సత్రయారుధయ ప్రవరాన్విత గౌతమ గోత్రత్వస్య హ్రస్వరూప మహారాజ వర్మణః పౌత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగిరసాయాస్య గౌతమ సత్రయారుధయ ప్రవరాన్విత గౌతమ గోత్రత్వస్య జనక మహారాజ వర్మణః పుత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగిరసాయాస్య గౌతమ సత్రయారుధయ ప్రవరాన్విత గౌతమ గోత్రస్య అష్టలక్ష్మీ స్వరూపిణి మహాలక్ష్మి మహాకాళి మహాదృష్టి.